Hi, hello, namaste. Welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం ఇండియన్ సొసైటీకి సంబంధించి మోడల్ పేపర్ 2ని అయితే చూద్దాం friends. So model paper 1 complete అయిపోయింది. సో దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఎవరైతే చూడలేదో వాళ్ళు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, యూజ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, అలాగే టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. సో మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే సో టెలిగ్రామ్లోకి వెళ్ళి సెర్చ్ బార్లోకి వెళ్ళి RSV competitive exams Adda అని టైప్ చేస్తే మీకు సో మన గ్రూప్ అనేది ఓపెన్ అవుతుంది. సో అందులోకి వెళ్ళి మీరు జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. సో దాంట్లో రెగ్యులర్ అప్డేట్స్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. ఓకే, సో ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. కుటుంబం గురించి క్రింది వానిలో సరైన వాక్యాలను గుర్తించండి అని ఇచ్చాడు. సో 1 వచ్చేసి ఎంఎఫ్ నీకాఫ్, భర్త భార్య వారి సంతానంతో ఏర్పడిన జైవిక సామాజిక భాగం కుటుంబం అని చెప్పాడు. సో ఆప్షన్ 2లో కింగ్స్లే డేవిడ్ ఏం చెప్పాడని ఇచ్చాడంటే రక్త సంబంధాల ద్వారా కలిగిన సంబంధాలచే ఏర్పడిన వ్యక్తుల సమూహం కుటుంబం, వ్యక్తులందరూ ఒకరికొకరు సంబంధికులే అని చెప్పించాడు. సో మనకు ఆప్షన్స్లో ఆప్షన్ 1 ఏ మాత్రమే, సో ఆప్షన్ బి మీ మాత్రమే, ఆప్షన్ సి ఏబి మాత్రమే, ఆప్షన్ డి ఏది కాదు అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి 2 మాత్రమే. సో సెకండ్ క్వశ్చన్ చూడండి. క్రింది వానిలో ఆంధ్రప్రదేశ్లో కనిపించే పీవీటీజీలను గుర్తించండి. So option 1 Kond, option 2 Savara, option 3 Gadaba, option 4 Yerukala అని ఇచ్చాడు. సో పీవీటీజీ అంటే పర్టికులర్లీ వర్నబుల్ ట్రైబల్ గ్రూప్స్ అని, అంటే అంతరించిపోతున్న జాతి అని చెప్పేసి. ఓకే, సో ఇందులో ఆంధ్రప్రదేశ్లో కనిపించేవి ఏంటి అని అడిగాడు. సో ఆన్సర్ మనకి ఆప్షన్స్లో 1 4, 1 3 4, all of the above, 1 2 3 అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి. సో 1 2 3 అంటే కోండ్, సవర, గదబ. సో ఈ మూడు కరెక్టే. ఓకే, సో ఆన్సర్ వచ్చేసి డి. సో థర్డ్ క్వశ్చన్, క్రింది వానిలో సరైనవి ఏవి అని అడిగాడు. సో ఆప్షన్ ఏలో సర్వాత్మకవాదం టేలర్, జీవాత్మకవాదం మ్యారెట్, ప్రకృతివాదం మ్యాక్స్ ముల్లర్. సో డి వచ్చేసి పైవన్నీ సరైనవి అని ఇచ్చాడు.
సో ఆన్సర్ వచ్చేసి డి, పైవన్నీ సరైనవే. సో సర్వాత్మకవాదాన్ని చెప్పింది టైలర్, సో జీవాత్మకవాదాన్ని చెప్పింది మ్యారెట్, ప్రకృతివాదాన్ని చెప్పింది మ్యాక్స్ ముల్లర్. సో కాబట్టి ఆన్సర్ డి అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఎన్నికల రాజకీయాల్లో కులం అనే అంశం క్రింది ఏ చట్టంతో ప్రారంభమైంది అని చెప్పించాడు. సో ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ భారత ప్రభుత్వ చట్టం 1935, భారత స్వతంత్ర చట్టం 1947, మాంటెగ్ చేమ్స్ఫర్డ్ చట్టం 1919, మింటో మార్లే చట్టం 1909 అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి సి, మాంటెగ్ చేమ్స్ఫర్డ్ 1919 చట్టం ప్రకారం సో మనం రాజకీయాల్లో కులం అనేది ఆవిర్భవించిందని చెప్పొచ్చు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ఇంతవరకు ఉన్న సమాజాల చరిత్ర అంతా వర్గ పోరాట చరిత్రయే అని పేర్కొన్నవారు ఎవరు అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి option A Lenin, option B Mao, option C Karl Marx, option D Hitler. So answer option C, so Karl Marx. So next, ఋగ్వేదంలో పేర్కొనని వర్ణాలు ఏవి అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ ఆర్య శూద్ర వర్ణాలు, ఆప్షన్ బి ఆర్య దాస వర్ణాలు, ఆప్షన్ సి బ్రాహ్మణ క్షత్రియ వర్ణాలు, ఆప్షన్ డి క్షత్రియ శూద్ర వర్ణాలు అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి ఆర్య దాస వర్ణాలు. సో ఇవి సో వేదాల్లో మనకు పేర్కొనలేదు, సో మిగతావన్నీ పేర్కొన్నవే. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికానివి ఏవి అని అడిగాడు. సో ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ బెంగాలీ సంఘర్షణ 1945, గోద్రా అల్లర్లు 2002, ఔరంగాబాద్ సంఘర్షణ 1986, అహ్మదాబాద్ సంఘర్షణ 1969 అని ఇచ్చాడు. So answer option A Bengali సంఘర్షణ. సో అదొకటి కరెక్ట్ కాదు, మిగతావన్నీ కరెక్టే ఫ్రెండ్స్. సో బెంగాలీ సంఘర్షణ 1946లో జరిగింది. సో గోద్రా అల్లర్లు 2002, ఔరంగాబాద్ సంఘర్షణ 1986లో జరిగింది, అహ్మదాబాద్ సంఘర్షణ 1969లో జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజనకు సంబంధించి క్రింది ప్రకటనలో సరి అయినది ఏది అని అడిగాడు. సో ఆప్షన్ 1 వచ్చేసి ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన 2015లో ప్రారంభించారు. ఆప్షన్ 2 వచ్చేసి దీన్ని గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ వారు అమలు చేస్తున్నారు అని ఇచ్చాడు. So option A is the option A, so 1 మాత్రమే, ఆప్షన్ బి 2 మాత్రమే, ఆప్షన్ సి 1 మరియు 2, ఆప్షన్ డి ఏది కాదని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి Option A. So ఒకటి మాత్రమే correct. Okay, so next question అండి. క్రింది వానిలో సరికానిది ఏది అని ఇచ్చాడు. సో ఆప్షన్ ఏ వచ్చేసి రాష్ట్ర జనాభాలో అధిక శాతం గిరిజనులు కలిగిన రాష్ట్రం మిజోరం. ఆప్షన్ బి వచ్చేసి 2001-2011 గాను గిరిజనుల జనాభా పెరుగుదల శాతం 23.7 అని ఇచ్చాడు. సో ఆప్షన్ సి వచ్చి దేశవ్యాప్తంగా గిరిజనుల లింగ నిష్పత్తి 950 అని ఇచ్చాడు. ఆప్షన్ డి వచ్చి దేశంలో అత్యధికంగా 62 గిరిజన తెగలు గల రాష్ట్రం ఒడిశా అని ఇవ్వడం జరిగింది. Okay, so answer option C. So దేశవ్యాప్తంగా గిరిజనుల లింగ నిష్పత్తి 1950 అనేది రాంగ్. సో మిగతావన్నీ కరెక్టే. సో నెక్స్ట్, ఎన్నవ రాజ్యాంగ సవరణ ద్వారా మహిళా రిజర్వేషన్ బిల్లు ఆమోదించబడింది చెప్పించాడు. సో ఆప్షన్స్లో option A 105, option B 106, option C 104, option D 103. So answer option B 106. So 106వ రాజ్యాంగ సవరణ ద్వారా సో మహిళా రిజర్వేషన్ బిల్ అనేది ఆమోదించడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ మనకి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సో రాజ్యాంగ సవరణ బిల్లు అంటే ఏంటి, రాజ్యాంగ సవరణ చట్టం అంటే ఏంటి అనేది గుర్తుపెట్టుకోవాలి. సో రాజ్యాంగ సవరణ బిల్లు అంటే సో లోక్సభలో మరియు రాజ్యసభలో రెండిట్లో ప్రవేశపెట్టి సో ఆమోదించితే, సో లోక్సభ మరియు రాజ్యసభ రెండు ఆమోదించితే సో అది రాజ్యాంగ సవరణ చట్టంగా మారుతుంది బిల్లు. సో ఒకవేళ లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఆ బిల్లు ఆమోదం పొందకపోతే సో అది రాజ్యాంగ సవరణ బిల్లుగానే ఉండిపోతుంది ఫ్రెండ్స్. సో దాని తర్వాత నెక్స్ట్ ఆ బిల్లు వీగిపోతే సో దానికి ఆ బిల్లు సో ఎన్నో బిల్లు అని చెప్పి చెప్పడమే జరుగుతుంది. ఓకే, సో రెండింటి మధ్య డిఫరెన్స్ అయితే గుర్తుపెట్టుకోండి. ఓకే, రాజ్యాంగ సవరణ బిల్లు అని అడిగితే సో 106 అని చెప్పకూడదు, రాజ్యాంగ సవరణ చట్టం అడిగితే 106 అని చెప్పేసి సో మనం రాయాల్సి ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైనవి ఏవి అని అడిగాడు. ఆప్షన్ 1, మహిళలపై యాసిడ్ దాడులకు వ్యతిరేకంగా అలక్ దీక్షిత్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న NGO stop acid attacks. Option 2 వచ్చేసి IPC 326 ప్రకారం జీవితకాలం శిక్ష ఉండవచ్చు అని చెప్పించాడు యాసిడ్ దాడులకి. సో ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనవి, ఆప్షన్ సి 1 2 తప్పు, ఆప్షన్ డి 1 2 సరైనవి అని ఇవ్వడం జరిగింది. So answer option D. So 1 2 2 సరైనవే. Okay, so next question, సో క్రింది వానిలో సరైనవి గుర్తించండి అని ఇచ్చాడు. ఆప్షన్ ఏ టీకే ఉమన్ మతతత్వంను 6 రకాలుగా వర్గీకరించారు. ఆప్షన్ బి వచ్చేసి బోడోల్యాండ్ ఉద్యమం, గుర్జాలాండ్ ఉద్యమం ప్రత్యేకవాద మతతత్వంకి ఒక ఉదాహరణ అని చెప్పి ఇచ్చాడు. ఆప్షన్ సి ఖలిస్తాన్ ఉద్యమం వేర్పాటువాద మతతత్వానికి ఒక ఉదాహరణ అని చెప్పిచ్చాడు. ఆప్షన్ డి పైవన్నీ సరైనవి అని చెప్పి ఇవ్వడం జరిగింది. So answer option D. So పైవన్నీ సరైనవే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కింది అంశాలను కాలానుక్రమానుగుణంగా అమర్చండి అని ఇచ్చాడు. సో ఆప్షన్ 1 వచ్చి Ranganath Mishra commission, Mandal commission, Rajendra Singh Sachar commission, Kaka Kalelkar commission. So ఆప్షన్స్లో మనకి option A ABCD, option B ADBCB, option C DBCA, option D BDCA అని ఇవ్వడం జరిగింది. సో మనకు ఇయర్స్ని బట్టి సో ఫస్ట్ ఏ ఇయర్ వచ్చింది, దాని తర్వాత ఏ ఇయర్ కమిషన్ వచ్చింది, ఏ ఇయర్లో ఏ కమిషన్ వచ్చింది అని చెప్పేసి. సో ఆన్సర్ వచ్చేసి option C. Okay, so first వచ్చేసి సో కాకా కాల్కేకర్ కమిషన్, దాని తర్వాత మండల్ కమిషన్, దాని తర్వాత రాజేంద్ర సింగ్ సచార్ కమిషన్, తర్వాత రంగనాథ్ మిశ్రా కమిషన్. ఓకే, అలాగే మీరు ఈ కమిషన్లు వేటి కోసం వేయబడినవి అనేది కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, అంగవైకల్యం అనే అంశం ఏ జాబితాలో పేర్కొనబడింది? ఆప్షన్ ఏ కేంద్ర జాబితా, ఆప్షన్ బి రాష్ట్ర జాబితా, ఆప్షన్ సి ఉమ్మడి జాబితా, ఆప్షన్ డి ఏదీ కాదు. సో ఆన్సర్ ఆప్షన్ బి రాష్ట్ర జాబితా. సో అంగవైకల్యం అనే అంశం సో రాష్ట్ర జాబితాలో ఉండదు friends. Okay, so next question, క్రింది వానిలో ఏ కమిటీ ఆధారంగా బాల కార్మిక చట్టం రూపొందించబడింది? So option A Narasimhan committee, option B Tiwari committee, option C Gurupadaswamy committee, option D పైవేవి కావు. So answer option C Gurupadaswamy committee. So Gurupadaswamy committee so చెప్పిన దాన్ని బట్టి సో మనకి బాల కార్మిక చట్టం అనేది ఏర్పడడం జరిగింది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైన వాక్యం ఏది అని ఇచ్చాడు. సో ఆప్షన్ ఏ వచ్చేసి 2011 జనాభా లెక్కల ప్రకారం ఏపీలో మహిళల జనాభా 2.2 కోట్లు. ఆప్షన్ బి వచ్చేసి 2011 జనాభా లెక్కల ప్రకారం ఏపీలో లింగ నిష్పత్తి 1000:997. ఆప్షన్ సి వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత మహిళా commission chairman Vasireddy Padma. Option D పైవన్నీ సరైనవి అని చెప్పి ఇవ్వడం జరిగింది. So answer ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఏ సంవత్సరంలో భారత ప్రభుత్వం మహిళా సాధికారికత సంవత్సరంగా ప్రకటించింది? సో ఆప్షన్స్లో option A 2000, option B 2001, option C 1975, option D 2010. So answer option B 2001. So next question, క్రింది వానిలో సరైన వాటిని గుర్తించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్ 1 మేఘాలయాల్లో సంఖ్యాపరంగా ఎక్కువగా ఉండి రాజకీయ ఆధిపత్యం కలిగిన వారు కాశీ తెగ. ఆప్షన్ 2లో కాశీ తెగలో మాతృస్వామ్య వ్యవస్థ ఉంటుంది అని చెప్పి ఇచ్చాడు. సో మనకి ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 మాత్రమే, ఆప్షన్ బి 2 మాత్రమే, ఆప్షన్ సి 1 2, ఆప్షన్ డి 2 తప్పు అని ఇవ్వడం జరిగింది. So answer option C. So 1 2 2 కరెక్టే. సో నెక్స్ట్ క్వశ్చన్, మొఘలుల పరిపాలనా కాలంలో హిందూ మతం నుండి ఇస్లాం మతంలోకి మత మార్పిడి చేసుకున్న వారిని ఏమంటారు? సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ సయ్యద్లు, ఆప్షన్ సి షేక్లు, ఆప్షన్ సి అఫ్రషాలు, ఆప్షన్ డి అజాపల్లాలు అని చెప్పించాడు. సో ఆన్సర్ ఆప్షన్ డి అజాపల్లాలు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, హిందూ దత్తత చట్టం ఏ సంవత్సరంలో రూపొందించారు? Option A 1955, option B 1956, option C 1957, option D 1960. So answer option B 1956. So next question, అస్పృశ్యులను హరిజనులని సంబోధించింది ఎవరు అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి option A Lal Bahadur Shastri, option B Ambedkar, option C Vidyasagar, option D Gandhiji. So answer option D Gandhiji. So next question అండి, ఎలాంటి అంటరానితనాన్ని అయినా నిషేధించే ఆర్టికల్ ఏది అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో option A article 14, option B article 17, option C article 16, option D article 18. So answer option B article 17. So మన ఆర్టికల్స్ అన్నీ కంపల్సరీగా సో గుర్తుపెట్టుకోవాలి friends. So very very important. Okay, so A article దేనికి సంబంధించింది అని చెప్పేసి సో ఇండియన్ సొసైటీలో ఉండే సో చాప్టర్స్ పరంగా సో ఏ ఆర్టికల్ సో దేనికి సంబంధించినది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో మనం ఆల్రెడీ సో ఇండియన్ పాలిటీలో చదువుతాం కాబట్టి మనకి మ్యాక్సిమం సో ఐడియా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అండి, జాతీయ మహిళా కమిషన్ సంబంధించి క్రింది వానిలో సరికాని వాటిని గుర్తించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్ 1 వచ్చేసి ఈ commission National Commission for Women Act 1990 ద్వారా ఏర్పాటు చేశారు. ఆప్షన్ 2 వచ్చి జనవరి 31, 1992లో ఏర్పాటైంది. ఆప్షన్ సి ఇందులో ఒక చైర్మన్, 6 సభ్యులు ఉంటారు. ఆప్షన్ 4 దీని యొక్క ప్రస్తుత చైర్మన్ రేఖా శర్మ అని ఇవ్వడం జరిగింది. సో మనకి ఆప్షన్స్లో 1, 2 సరికావు. సో ఆల్ రాంగ్, 3 మాత్రమే సరికాదు. సో ఆప్షన్ డి 1, 2, 4 ఈ మూడు సరికావు అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ ఆప్షన్ సి 3 మాత్రమే సరికాదు, మిగతావన్నీ right friends. Okay, so next question, SC ST వారిని కులాంతర వివాహం చేసుకున్న వారికి నగదు ప్రోత్సాహం అందిస్తున్న సంస్థ ఏమిటి అని ఇవ్వడం జరిగింది. సో ఆప్షన్స్లో మనకి Nehru foundation, Ambedkar foundation, Jyotiba Phule foundation, option D ఏది కాదు అని ఇచ్చాడు. So answer option B Ambedkar foundation. So SC ST అన్ని కులాంతర వివాహం చేసుకున్న వారికి సో నగదు ప్రోత్సాహం కింద సో ఇచ్చే సంస్థ ఏంటంటే Ambedkar foundation. Okay, next question, దేశంలో ఎస్టీ తెగలు అధికంగా గల రాష్ట్రాలను అవరోహణ క్రమంలో గుర్తించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సా, మహారాష్ట్ర, ఒరిస్సా, మధ్యప్రదేశ్, ఒరిస్సా, మధ్యప్రదేశ్, రాజస్థాన్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఒరిస్సా అని ఇవ్వడం జరిగింది. So answer option A Madhya Pradesh, Maharashtra, Orissa. Okay, so next question, PM CARES పథకం ఎప్పుడు ప్రారంభించారు అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో option A 2020, option B 2019, option C 2021, option D 2018. So answer option D 2018. So 2018లో so PM cares ప్రారంభించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఉన్నత అంతస్తును సాధించడానికి తొలిమెట్టుగా ఉన్నత కులాల వారి ఆచారాలు, నమ్మకాలను నిమ్న కులాల వారి సమిష్టిగా అవలంబించే ప్రక్రియను ఏ పేరుతో పిలుస్తారు అని చెప్పడం జరిగింది. సో ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ ఆధునీకరణ, ఆప్షన్ బి సంస్కృతీకరణ, ఆప్షన్ సి పాశ్చాతీకరణ, ఆప్షన్ డి నగరీకరణ అని ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ ఆప్షన్ బి సంస్కృతీకరణ. ఓకే, సో నిమ్న కులాల వాళ్ళు ఉన్నత కులాల వారి ఆచారాలని పాటించడాన్ని మనం సంస్కృతీకరణ చెప్పి చెప్తాం. Okay, so next question, schedule కులాల కమిషన్ రాజ్యాంగంలో ఏ ఆర్టికల్లో నిర్వచించబడింది అని చెప్పించాడు. So option A article 338, option B article 342, option C article 338A, option D article 340.
So answer option A. So article 338లో so schedule కులాల షెడ్యూల్ కులాలకు సంబంధించిన నిర్వచనం అనేది ఇవ్వబడింది సో రాజ్యాంగంలో. Okay, so next question, PVTG సంబంధించి క్రింది వానిలో సరైనవి ఏవి అని ఇచ్చాడు. సో ఆప్షన్ 1 వచ్చి ఆదివాసీ సమూహాల్లో ఆదిమ గిరిజన సమూహాలను ప్రత్యేక వర్గంగా దేబార్ కమిషన్ సృష్టించింది. ఆప్షన్ 2 వచ్చి ఛత్తీస్గఢ్లో అత్యధిక సంఖ్యలో పీవీటీజీలు ఉన్నాయని చెప్పి ఇచ్చాడు. సో మనకి ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 2 సరైనవే, 1 మాత్రమే సరైంది, 2 మాత్రమే సరైంది, 2 తప్పు అని ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ ఆప్షన్ ఏ 1 2 2 సరైనవే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో మహిళల అక్షరాస్యత ఎంత అని చెప్పి ఇచ్చాడు. సో ఆప్షన్స్లో option A 64.64, option B 58.5, option C 70.2, option D 80%. So answer option A. Okay, 68.64%. So ఈ జనాభా లెక్కలకు సంబంధించి మనకి కంపల్సరీ ఒక క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి జనాభా లెక్కలకు సంబంధించి సో ఖచ్చితంగా అన్ని పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, అలాగే ఆర్టికల్స్కి సంబంధించి గుర్తుపెట్టుకోవాలి. అలాగే సో ఈ టాపిక్లో ముఖ్యంగా ఈ సబ్జెక్ట్లో ముఖ్యంగా నిర్వచనాలు అనేవి కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. ఏ ఆథర్ ఏ నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది అని చెప్పేసి. అలాగే సో ఇయర్స్ అనేవి కంపల్సరీగా మీరు సో గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇవి ఫ్రెండ్స్ మోడల్ పేపర్ 2కి సంబంధించి. ఓకే, సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించి సో మీరు RSV competitive exams Adda అని టైప్ చేస్తే మీకు సో మన గ్రూప్ అనేది ఓపెన్ అవుతుంది, అందులో జాయిన్ అవ్వండి. ఓకే, మీకు అప్డేట్స్ అన్నీ అందులో త్వరగా అయితే అందుతాయి. Okay, thank you.